వరిలో తక్కువ ఖర్చుతో అధిక పిలకలనిచ్చే మందు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మందు డోస్ ఎంత, ఎలా వాడుకోవాలి, ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. అలాంటి ఒక మందే గంగోత్రి కంపెనీకి చెందిన లీగోల్డ్. ఇందులో ఉన్న కంటెంట్ గురించి చూసినట్టయితే humic acid, potassium humate, amino acids, hydrolysed protein మరియు ఇతరత్ర కొన్ని స్మాల్ మైక్రోన్యూట్రియన్స్ ఉండడం జరిగింది. ఇది ఎలా పనిచేస్తుందో చూసినట్టయితే మనం వరిలో మరియు ఇతర వివిధ పంటల్లో చాలా రకాల ఎరువులను వేస్తాం. అందులో కొంత మొక్కలకు అందుతాయి, మరికొంత మాత్రం మొక్కలకు అందుబాటులోకి రాకుండా భూమిలోనే నిరుపయోగంగా అలానే ఉండిపోతాయి. ఎలాంటి పోషకాలు అలా భూమిలోనే ఉండిపోతాయి అంటే మనం ఎక్కువగా చల్లే భాస్వరం, పొటాష్, యూరియా, సల్ఫర్ కాంప్లెక్స్ ఎరువులు లాంటివి మరియు అలాగే బోరాన్, మ్యాగ్నీషియం లాంటి ఇతరత్ర మైక్రోన్యూట్రియంట్స్ కూడా అలానే భూమిలో ఉండిపోవడం జరుగుతుంది. ఇలాంటి పోషకాలను కరిగించి వేళ్ళ ద్వారా మొక్కకు అందిస్తుంది. అలాగే అన్ని రకాల పోషకాలను వేళ్ళ ద్వారా భూమి నుండి తీసుకునే సామర్థ్యాన్ని కూడా ఈ మందు పెంచుతుంది. అలాగే మొక్క రూట్ డెవలప్మెంట్ను ప్రేరేపిస్తుంది. తద్వారా వరిలో వేరు వ్యవస్థ బాగా పెరిగి adhika pilakalu వేస్తాయి. సింపుల్గా యూరియా పంట పచ్చదనాన్ని పెంపొందిస్తుంది. ఈ లీగోల్డ్ రూట్ గ్రోత్ చేయగలదు. భూమి నుండి అన్ని రకాల న్యూట్రియంట్ అప్టేక్ను పెంచుతుంది. సాయిల్ బ్యాలెన్స్ చేస్తుంది. మరియు ఇందులో ఉన్న పొటాషియం ద్వారా కొంతవరకు దిగుబడిపై ప్రభావం కూడా చూపుతుంది. ఎలా అంటే మంచి కంకులు, adika digubadi లాంటిది. యూరియాను ఎప్పుడెప్పుడు పంటపై చల్లుతామో అప్పుడప్పుడు ఈ లీగోల్డ్ను యూరియాతో కలుపుకొని అన్ని రకాల పంటలలో అంటే వరి, మక్క, చెరుకు, పత్తి ఇలాంటి అన్ని రకాల పంటలలో ఈ లీగోల్డ్ను వాడుకోవచ్చు. ఈ మందు ఎలా పనిచేస్తుందో అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మందును ఎలా వాడాలో అనే దాని గురించి చూద్దాం. దీని డోస్ చూసినట్టయితే హాఫ్ లీటర్ బాటిల్ ఒక యూరియా బస్తాకు సరిపోతుంది. ఈ మందు లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. ఈ మందును మనము యూరియాపై చల్లాలి. అలా చల్లి ఆ రెండు చేతులతో మనము యూరియాను అలా చల్లిన యూరియా ఆ మందును కలపాలి. అలా ఒక హాఫ్ లీటరు బాటిల్ను ఒక బస్తా యూరియాకు కలుపుకోవాలి. ఈ మందు అనేది ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి యూరియాకు ఈజీగా పట్టుకుంటుంది, తొందరగా పట్టుకోవడము జరుగుతుంది. మనం దుబ్బు పోసే గుళికలను చాలాసార్లు యూరియాతో కలిపి మనం పొలంలో చల్లుతాం. ఏమవుతుందంటే ఆ గుళికలు, దుబ్బు పోసే గుళికలు సన్నగా ఉంటాయి, ఈ యూరియా దొడ్డుగా ఉంటుంది. మనం చల్లినప్పుడు ఒకే సమానంగా పడవు. ఈ దుబ్బు గుళికలు ఒక దగ్గర, యూరియా ఒక దగ్గర పడడం జరుగుతుంది. కానీ ఈ లీగోల్డ్లో మనం చూసుకున్నట్టయితే easy to easy to use. ఎలా అంటే మనము ఈ యూరియాతో యూరియాకు పట్టిస్తాం కాబట్టి ఆ మందు అనేది యూరియాకు ఇనకడం ద్వారా మనం యూరియాతో పాటు సమానంగా మొక్కకు చేరుతుంది. ఈ లీగోల్డ్ను వరిలో ఎప్పుడు వేసుకోవాలో చూసినట్టయితే మనం ఎప్పుడెప్పుడైతే యూరియాను వరిలో చల్లుకుంటామో ఆ సమయంలో ఈ లీగోల్డ్ను మనము వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ కోసం రైతులు గమనించాల్సింది ఏంటంటే ఈ లీగోల్డ్ యూరియా ఈ రెండింటిని కలిపిన తర్వాత అర్ధగంట నుంచి ఒక గంట సేపటి వరకు మందును అలానే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మనం చల్లుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మందును ఇదే పద్ధతిలో కలుపుకొని మనం ఇతర పంటలైన మక్క లాంటి పంటల్లో కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మనము వేసుకోవచ్చు.